శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు స్తంభనాది దశ ప్రయోగ విధానాల్లో ఆకర్షణం ప్రయోగం గురించి తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు ఆకర్షణం గురించి? రవౌ మంత్రం జపేత్ ప్రాతః కామసాధకముత్తమః రంభాత్, చూడండి, రంభాద్యప్సరసాం అనమాట. రంభాత్ అప్సరసాం దేవి భవేదాకర్షణం తతః. తారం మారం వాగ్భవంచ కోటత్రయముదీరయేత్. మళ్ళా రవౌ మంత్రం జపేత్ ప్రాతః, అది ఆదివారం నాడు ప్రాతకాలంలో. అక్కడ సమయం కూడా చెప్తున్నాడు ఇక్కడ. కామసాధకముత్తమ రంభాత్ అప్సరసాం రంభాధ్యప్సరసాం దేవి భవేదాకర్షణం తతః. ఎటువంటి వాళ్ళు కూడా ఆకర్షణ అవుతారో చెప్తున్నాడు. తారం మారం వాగ్భవంచ కోటత్రయముదీరయేత్. తారం బీజం, మారం వాగ్భవం, ఇవన్నీ కూడా చెప్తున్నారు అక్కడ. కోటత్రయము తర్వాత ఉదీరయేత్. తర్వాత చంద్రం మారం, మరల అక్కడ చంద్రబీజం, మరల మారం, తదా తారం, మరల తారం. ఔషడా కృష్టికో మనుహు అస్యోచ్చారణ మాత్రేన, అస్య ఉచ్చారణ అన్నమాట, అస్యోచ్చారణ మాత్రేణ సకృదాకర్షణం భవేత్. రంభా స్వర్గస్థితావాపి ప్రాతః ప్రాదుర్భవిష్యతి. మరల చంద్రం మారం తదాధారం వౌషడాకృష్టికో మనుః అస్యోచ్చారణ మాత్రేణ సకృదాకర్షణం భవేత్. రంభా స్వర్గస్థితావాపి ప్రాతః ప్రాదుర్భవిష్యతి అని దాని గురించి చెప్తున్నారు. అక్కడ బీజం మనుహు మంత్రం ఏంటి చూద్దాం ఇప్పుడు దాన్ని. ఫస్ట్ తారం, తర్వాత వాగ్భవం, తర్వాత చూసారా ఆ క్లీం, తర్వాత ఐం అనమాట. అంటే వాగ్భవంచ వచ్చే ఐం అనేది వాగ్భవం అనమాట. నెక్స్ట్ కోటత్రయం అంటే త్రికూటం అక్కడ. మరలా తర్వాత చంద్రం, మళ్ళీ మారం, తదా తారం, తర్వాత వౌషట్ అనేది చెప్తున్నాడు. సో ఇక్కడ ప్రణవం, తర్వాత క్లీం, తర్వాత ఏం, తర్వాత కూటత్రయం వాడాలి అక్కడ బీజం, తర్వాత మళ్ళీ ఏం, మళ్ళీ క్లీం, మళ్ళా అక్కడికి వచ్చేసి ప్రణవం, మళ్ళీ తర్వాత వౌషట్. ఈ కూటత్రయం అనే దాని గురించి తెలుసుకోవాలంటే శ్రీ విద్య తెలిసి ఉండాలి. శ్రీ విద్యలో ఉంటుంది ఇది. దాన్ని తెలుసుకుంటే ఇక్కడ దీన్ని తెలిసిపోతుంది అర్థం అనమాట. త్రికూటం అంటారు దాన్ని.